గీతాయణం శ్రీకృష్ణామృతం శ్రీ భగవద్గీత విజ్ఞానసారం మూడవ అధ్యాయం ఐదవ శ్లోకం. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. తాత్పర్యం: నిస్సందేహంగా ఏ మానవుడైనా కూడా ఎలాంటి సమయంలోనైనా కర్మ చేయకుండా క్షణకాలమైనా ఉండలేడు. ఎందుచేతనంటే ప్రకృతి వల్ల జన్మించబడిన గుణాలకు లోబడే మానవ సముదాయం అంతా కర్మాచరణకు ఉపక్రమిస్తోంది. ధ్యాన వివరణ. సత్వ రజ తమో గుణాలు త్రిగుణాలు. త్రిగుణాలు మానవుడి నైజం. ఈ గుణాలకు అనుగుణంగానే మానవుడు వివిధ కర్మలను చేస్తూ ఉంటాడు. ఈ గుణాల సమాహారమే ప్రకృతి. ఈ గుణ వ్యవస్థనే ప్రకృతి అంటాం. జీవాత్మల వివిధ కర్మలే ప్రకృతి. జీవాత్మల వివిధ కర్మ సముచ్చయాలే ప్రకృతి. ప్రకృతి ఒక మహాకర్మ ఫల సముద్రం. అది నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ ప్రకృతిలో, ఆ కర్మఫల మహాసముద్రంలో ప్రతి మనిషి ఒకానొక అల మాత్రమే, ఒకానొక అలజడి మాత్రమే. అహంకారం చేత ప్రేరేపింపబడిన కోరికలతో తాను చేసే వివిధ కొత్త కొత్త కర్మల ద్వారా మనిషి ఎప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త వాసనలను తగిలించుకుంటూ ఉంటాడు. కొత్త సంస్కారాలను పొందుతూ ఉంటాడు. కువాసనలను పోగొట్టుకోవటానికి, మరి సువాసనలు సుదృఢం చేసుకోవటానికి మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకుంటూనే ఉంటాడు. జనన మరణ చక్రంలో పడి నలుగుతూనే ఉంటాడు. కనుకనే మనిషి కర్మ సంజాతుడు, అంటే కర్మలోంచి పుట్టినవాడు అనర్థం. మనోబుద్ధులు ఉన్న ఏ మనిషి కూడా మేలుకొని ఉన్నంతసేపు ఏ పని చేయకుండా ఒక్క క్షణం కూడా ఉండలేడు. శరీరం విశ్రాంతిగా ఉన్నా మనోబుద్ధుల ద్వారా ఎప్పుడూ ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటాడు. తినటం, త్రాగటం, నిద్రించడం, లేవటం ఇలాంటివన్నీ కూడా కర్మలే. కనీసం ఇవైనా చేయకుండా ఎవరూ ఉండలేరు. కాబట్టి మనిషి కర్మలకు వివశుడు, అంటే కర్మలకు వశం అయినవాడు అని అర్థం. మనిషి ఎప్పటికీ కర్మశూన్యుడు కాజాలడు. కర్మశూన్య స్థితి అన్నది అసంభవం.
మనిషి కర్మపూర్ణుడు. రకరకాల కర్మలను సదా చేస్తూనే ఉంటాడు. అంతర్గుణాలకు మూలం అనంతమైన బాహ్యకర్మలు. అనంతమైన బాహ్యకర్మలకు మూలాలు అంతర్గుణాలు. ఇది పరిస్థితి. మూడవ అధ్యాయంలో ఆరవ శ్లోకం. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. తాత్పర్యం: మూఢబుద్ధి గల ఏ వ్యక్తి ఇంద్రియాలన్నింటినీ బలవంతంగా నిరోధించి మనస్సులో సదా వాటినే స్మరిస్తూ ఉంటాడో అతడే మిథ్యాచారి అంటే డంభాచారి అని అనబడతాడు. ధ్యాన వివరణ. బాహ్య ఇంద్రియ నిగ్రహాన్ని దమం అంటాం. అంతేంద్రియం అంతరేంద్రియం అయిన మనస్సు యొక్క నియంత్రణను శమం అంటాం. బాహ్య ఇంద్రియ నిగ్రహాన్ని దమం అంటాము. అంతరేంద్రియం అయిన మనస్సు యొక్క నియంత్రణను శమం అంటాం. కేవలం దమం ఉండి శమం లేకపోతే అది నిరర్థకం, అది అనర్థదాయకం. అప్పుడు కోరికలు మనస్సులో అంతర్ముఖంగా విజృంభిస్తూనే ఉంటాయి. మనస్సు అల్లకల్లోలం అవుతూనే ఉంటుంది. అలాంటి మానవుడు మూఢబుద్ధికి నిలయమవుతాడు. కనుక ఇంద్రియాలను బలవంతంగా బిగబట్టి కూర్చొని మనస్సులో వ్యవహారాలన్నింటినీ ఆలోచిస్తూ మనస్సులోనే మూడు లోకాలను చుట్టి వచ్చే మిథ్యాచారి, డంభాచారి కాకూడదు. మనం మనస్సును ఎలాంటి పరిస్థితిలో పరిస్థితులలోనూ అల్లకల్లోలం పరుచుకోకూడదు. మనస్సును ఎలాంటి పరిస్థితులలోనూ అల్లకల్లోలం పరుచుకోకూడదు. బలవంతపు బ్రాహ్మణార్థం అన్నది ఎప్పుడూ పనికిరాదు. సదా ఎల్లప్పుడూ పట్టు విడుపు అన్నవి ఉండి తీరాలి. జీవితంలో సహజంగా బ్రతకాలి. పరిపూర్ణ యోగిగా విరాజిల్లాలంటే దమంతో పాటు ప్రారంభమై వెంటనే శమంలోకి ఎగబ్రాకాలి. కేవలం దమంలోనే ఉంటే అది ఆరంభ శూరత్వం మాత్రమే అవుతుంది. అది ఎంతమాత్రం యుక్తం కాదు.
మూడవ అధ్యాయం ఏడవ శ్లోకం. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః స విశిష్యతే. తాత్పర్యం. అయితే ఓ అర్జున, ఎవరు మనస్సులో మాత్రమే ఇంద్రియాలను వశపరుచుకొని అనాసక్తుడై అన్ని ఇంద్రియాల ద్వారా కర్మయోగాన్ని ఆచరిస్తున్నాడో అతడే ఉత్తముడు. ధ్యాన వివరణ. ఉత్తములు ఎలా వ్యవహరిస్తారు? ఉత్తములు బహిర్దమం ఆచరించని వారు, అంతఃశమం కోరుకునేవారు. ఉత్తములు బహిర్ ఇంద్రియాలను మనస్సులో మాత్రమే స్వాధీనపరుచుకుంటారు. మరొకసారి, ఉత్తములు ఎలా వ్యవహరిస్తారు? ఉత్తములు బహిర్దమము ఆచరించనివారు, అంతఃశమం కోరుకునేవారు. ఉత్తములు బహిర్ ఇంద్రియాలను మనస్సులో మాత్రమే స్వాధీనపరుచుకుంటారు. ఉత్తములు బయట ఏమాత్రమూ నిగ్రహాన్ని పాటించనివారు, అయినా లోపల మహానిగ్రహాన్ని పొందినవారు. వారు బయట ఏమైనా సరే లోపల ఏమీ కాకూడదు అని తెలుసుకున్నవారు. బయట ఎలాంటి కర్మలు ఆచరించినా వాటి ప్రభావం వారి లోపల ఉండదు. బయట ప్రకృతి సహజ సిద్ధమైన కర్మాచరణ, లోపల సంపూర్ణమైన కర్తృత్వ భావన శూన్యత. బయట ప్రకృతి సహజ సిద్ధమైన కర్మాచరణ, లోపల సంపూర్ణమైన కర్తృత్వ భావన శూన్యత. ఇదే నిజమైన కర్మయోగం. మూడవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. తాత్పర్యం. నువ్వు శాస్త్రవిహితమైన కర్తవ్య కర్మలను ఆచరించు. కర్మలు చేయకుండా ఉండటం కన్నా కర్మలు చేయటమే ఉత్తమం. కర్మలు చేయకపోతే నీ శరీర యాత్ర కూడా సిద్ధించదు. ధ్యాన వివరణ. జీవితం సజావుగా జరగటానికి గాని గాను చేయవలసిన కర్మలను నియమిత కర్మలు, విహిత కర్మలు, కర్తవ్య కర్మలు అంటారు.
వారి వారి పరిస్థితులకు అనుగుణంగా ఎవరి కర్తవ్య కర్మలు వారికి ఉంటాయి. అవి ఆచరించడం వల్ల స్వధర్మం అవుతుంది. అది ఆచరించడం వాళ్ళ స్వధర్మం అవుతుంది. కర్మలను చేయకపోవటం అకర్మ అవుతుంది. కర్మలను త్యజించడం అంటే కర్మలను చేయటమే మేలు. కర్మలను త్యజించడం కంటే కర్మలు చేయటమే మేలు. తక్కువ కర్మలు చేయటం కన్నా ఎక్కువ కర్మలు చేయటం ఉత్తమం. ఎక్కువ కర్మలు చేయటం కన్నా ఇంకా ఎక్కువ కర్మలు చేయటం ఉత్తమోత్తమం. పనులు మానేసి కూర్చుంటే శరీర పోషణ జరిగేదెలా? జీవనయాత్ర సాగేదెలా? కర్మాచరణ మానేస్తే బద్ధకం, సోమరితనం అలవాటై ఆరోగ్యము, బుద్ధి కూడా చెడే అవకాశం ఉంది. నిజానికి కర్మలు చేయకపోతే భౌతిక కాయం కూడా నిలవదు. కనుక కర్మలు చేయటంలో సోమరితనం ఎప్పుడూ తగదు. ఎలా ఎలాంటి కర్మలు చేయాలో తెలుసుకొని అలాంటి కర్మలే చేయాలి. శాస్త్ర సమ్మతమైన కర్మలు మాత్రమే చేయాలి. ఆ కర్మలు సత్కర్మలు, నిష్కామ కర్మలు అయితే ఇంకా మంచిది. మూడవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకం. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. తాత్పర్యం: యజ్ఞం కోసం చేసే కర్మలు తప్ప ఇతరాలైన కర్మలలో ఆసక్తి గల ఈ లోకం కర్మలచే బంధింపబడి ఉంటుంది. కనుక ఓ కుంతీపుత్రుడా, నువ్వు ఆసక్తి లేనివాడవై యజ్ఞం కోసం చక్కగా నీ కర్తవ్య కర్మలను ఆచరించు. ధ్యాన వివరణ. రెండు రకాల కర్మలు ఉన్నాయి. ఒకటి మన కోసం మనం చేసుకునే కర్మలు, రెండు లోక కళ్యాణార్థం చేసే కర్మలు. లోక కళ్యాణార్థం చేసే కర్మలను యజ్ఞం అంటాం. యజ్ఞం ఎప్పుడూ బంధ విమోచనం కలిగిస్తుంది. యజ్ఞం ఎప్పుడూ బంధ విమోచనం కలిగిస్తుంది. అనగా లోక కళ్యాణార్థం చేసే కర్మలు ఎప్పుడూ కూడా బంధ విమోచనం కలిగిస్తాయి. ముఖ్యంగా వివేకరహితమైన కర్మ బంధాన్ని కలిగిస్తుంది. కానీ స్వార్థరహితంగా ఆత్మార్పణ బుద్ధితో చేసే కర్మ ఎప్పుడూ బంధ విమోచనాన్ని కలిగిస్తుంది.
కృష్ణుడి ఆదేశం యజ్ఞాలను మాత్రమే చేపట్టమని, స్వార్థపూరిత కర్మలను మానివేయమని. ఒకవేళ స్వార్థపూరిత కర్మలను చేసినా పూర్తిగా వివేక సహితంగా చేయాలి. అంటే స్వార్థరహిత కర్తవ్య కర్మలనే చేయాలి. నిస్వార్థకర ధర్మయుత కర్మలను మాత్రమే చేపట్టాలి. మూడవ అధ్యాయం పదవ శ్లోకం. సహయజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏష వోస్త్విష్టకామధుక్. తాత్పర్యం: కల్ప ఆరంభంలో బ్రహ్మ సకల ప్రజలను యజ్ఞ సహితంగా సృష్టించి వాళ్లతో మీరు యజ్ఞము ద్వారా పురోభివృద్ధి పొందండి, ఇది మీరు కోరిన కోరికల్ని నెరవేరుస్తుంది అని చెప్పాడు. ధ్యాన వివరణ: ప్రతి అంశాత్మ ఒకానొక పూర్ణాత్మ నుంచి ఉద్భవిస్తుంది. ప్రతి అంశాత్మ ఒకానొక పూర్ణాత్మ నుంచి ఉద్భవిస్తుంది. ప్రతి పూర్ణాత్మ తన స్వీయ శక్త్యానుసారం అంశాత్మలను సృష్టిస్తూ ఉంటుంది. మహాశక్తివంతమైన పూర్ణాత్మలు జీవాత్మలను వర్షంలా కూడా కురిపిస్తూ ఉండవచ్చు. అంశాత్మ ప్రజ అనబడుతుంది. పూర్ణాత్మ ప్రజాపతి అనబడుతుంది. సృష్టిలో కోటానుకోట్ల ప్రజాపతులు ఉన్నారు. ప్రతి ప్రజాపతి కూడా ఒకానొక బ్రహ్మ, అంటే ఒకానొక సహ సృష్టికర్త. ఏ ప్రజాపతి అయినా తన కోసం సృష్టి చెయ్యడు. లోక కళ్యాణం కోసం సృష్టి లోక కళ్యాణార్థం సృష్టి జరుపుతాడు. లోక కళ్యాణం కోసమే సృష్టి కూడా జరిగేది. అంటే ప్రతి అంశాత్మ పుట్టుక కర్మలోంచి జరగదు, యజ్ఞంలోంచి జరుగుతోంది. జీవాత్మలకు పూర్ణాత్మలు ఇచ్చే సందేశం, మీరు కూడా మాలాగే యజ్ఞాలు చేసి అభివృద్ధి పొందండి. కర్మలను చేస్తూ అభివృద్ధిని పొందకుండా ఉండవద్దు. యజ్ఞాచరణ ద్వారానే కోరుకున్న భోగాలు సిద్ధిస్తాయి, కర్మాచరణ ద్వారా కాదు అని.